Memory Box వీక్షకులకు శుభోదయం. ఈరోజు మనం కొత్త సబ్జెక్ట్తో వద్దాం. అదేంటంటే సమయం. ప్రతి వ్యక్తి సమయం సరిపోవట్లేదు, సమయం సరిపోవట్లేదని మనం చాలామంది నోట్లోంచి వింటాం. కానీ అందరికీ అంటే అత్యుత్తమ స్థానాన్ని ప్రైమ్ మినిస్టర్ కానీ, రాష్ట్రపతి కానీ, ఒక కూలీ చేసుకునే వ్యక్తి కానీ, పేదవాడికి కానీ సమయం ఈ భూమి మీద ఇరవై నాలుగు గంటలే ఉంటుంది రోజుకి. కాబట్టి మనం సమయం లేదు అనేదానికి ప్రశ్నకు మన ఆన్సర్ వెతుక్కుంటే మనకు ఇరవై నాలుగు గంటల్లో చాలా సమయం చాలా మంచి విషయాలకి, సంపాదనకు, ఆనందంగా జీవించడానికి సరిపోతుంది. ఇది మన మైండ్ అంటే మనలో ఉన్న బుద్ధి, బుద్ధికి మనిషికి మధ్యన జరిగే సంఘర్షణలో మన బుద్ధే మనకు శత్రువు, మన బుద్ధే మనకి మిత్రుడు, మనకి విజయాన్ని ఇస్తాడు. అంటే మైండ్ని మనం కంట్రోల్ చేయగలిగితే, అంటే మనకు మైండ్ అనేది ఎట్లా ఉంటుందంటే ఈ ప్రపంచంలో ఏ స్థానానికైనా తీసుకెళ్ళిపోద్ది మన బుర్ర ఆలోచన. కానీ మనం ఎక్కడి వరకు ఆలోచించాలి, ఏ విధంగా చేయాలనేది కంట్రోల్లో ఉన్నప్పుడు మాత్రమే మన సమయం మన చేతిలో ఉంటుంది. నా మటుకు నేను ఎప్పుడు సమయం చేతిలోకి నేను పోను. ఎందుకంటే సమయం నా చేతిలో ఉండాలి. అంటే సమయానికి నేను వెళ్ళాలంటే నేను చేయాలనుకున్న పనులు చేయాలనుకున్నప్పుడు సమయం నా చేతిలో ఉంటేనే నేను చేరగలను. కొన్ని అవాంతర సంఘటనలు జరగవచ్చు, కాబట్టి అవి కూడా మన చేతిలో ఉంటాయి మనం ప్రయాణం మొదలుపెట్టిన తర్వాత అనే విషయాన్ని మనం పరిగణలోకి తీసుకున్నప్పుడు సమయం మన చేతిలోనే ఉంటుంది. మనం ఎవరికైనా సమయాన్ని ఇస్తే గ్యారంటీగా మనం నిలబెట్టుకోవచ్చు. అంటే ఒక ఆ వ్యక్తి నీకన్నా స్థాయిలో చిన్నవాడా పెద్దవాడా అనే సమస్య లేకుండా నువ్వు సమయాన్ని ఇచ్చిన సమయాన్ని ఇచ్చిన మాట మీద నిలబడటం నేర్చుకున్నట్టయితే ప్రతి విషయంలో మనకు విజయం సాధించవచ్చు. బుద్ధి, ఇప్పుడు ఇక్కడ బుద్ధి చెడ్డవాడు మంచివాడు. చెడ్డవాడు అతని సమయాన్ని చాలా శ్రద్ధతో అతను అనుకున్నది మంచి విషయమో చెడ్డ విషయం అతను కావాలనుకున్నప్పుడు పొందటానికి అది ప్రతి సెకనును చాలా విలువగా ప్లాన్గా చేసుకుంటూ ఉంటాడు. మంచివాడు ఏంటంటే నేను చాలా మంచివాడిని, నాకు సమయం నాకు సరిపోద్దని రోడ్డు మీద ఎవరు మాట్లాడుతున్నా, ఎవరు ఏ విధంగా నీ సమయాన్ని వృధా చేస్తున్నా నువ్వు వాళ్ళతో నీ మంచివాడిని కదా మాట్లాడపోతే ఏమనుకుంటారని నీ సమయాన్ని వృధా చేసుకుని నువ్వు ఇబ్బంది పడుతూ ఆలోచనలో పడి ఆరోగ్యాన్ని చెడగొట్టుకుంటావు. ఇక్కడ మీరు సమయము అనేది ఒక ఒక గొప్ప క్లాక్ అంటే క్యాల్కులేషన్, అంటే సెకండ్లు, నిమిషాలు, గంటలు, రోజులు, తర్వాత సంవత్సరాలు. అట్లాగే మన జీవితంలో ఏ విధంగా ఉండాలనేది, ప్రజెంట్గా ఏం జరుగుతుంది, ఫ్యూచర్ ఏంటి, మనం నిన్న చెప్పినట్టు నువ్వు ఎలా జీవిస్తున్నావు, ఎందుకు జీవిస్తున్నావు, ఎలా జీవించాలి అనే దానికి ఈ మూడు ప్రశ్నలకు ముడిపడిందే సమయం. కాబట్టి మిత్రులారా, సమయం ఎప్పుడు మన చేతిలోనే ఉండాలి. సమయం చేతిలోకి మనం వెళ్ళినప్పుడు మనం ఓటమి చెందొచ్చు, అవమానపడవచ్చు, సారీ చెప్పాల్సిన అవసరం రావచ్చు. కాబట్టి సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. చాలామంది మన చుట్టూ ఉంటారు, వాళ్ళ సమయం బాగా ఇంట్లో లేడీస్కే ఉంటారు ఫ్రెండ్స్. ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత భర్త బయటికి వెళ్ళిపోయి పిల్లల కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ఫోన్ చేస్తారు చక్కగా. నీ సమయం నువ్వు మంచి మంచిగా ఉంటావు అనుకుంటావు కదా, వాళ్ళు కాల్ చేసి ఏవో కబుర్లు చెప్తూ ఉంటారు. అప్పుడు నీ సమయం, నీకు చేయాల్సిన పనులు చాలా మిగిలి ఉంటాయి, నీ ప్లాన్ ప్రకారం నువ్వు ఉంటావు. అర్ధరాంతంగా ఈ మన మొబైల్ చాలా ఫ్రీ కదా, ఎంత నెలకి ఎన్ని రోజులు వాడుకున్నా ఒకటే కడతావు. కాబట్టి వాళ్ళు ఫోన్ చేసి పనికి మాలిన విషయాలు, పనికొచ్చే విషయాలు, చెప్పాల్సిన విషయాలు, చెప్పకుండా విషయాలు అన్నీ చెప్తూ ఉంటారు. ఇంకొక విషయం, మీరు ఎప్పుడైనా ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు ఇతర వ్యక్తుల గురించి, మూడో వ్యక్తి గురించి మాట్లాడినప్పుడు ఎదుటి వ్యక్తి, నీతో మాట్లాడే వ్యక్తి నాకు అంచనా లేకుండా వాళ్ళ గురించి చెడ్డగా మాట్లాడతాం, నీ కోపం వచ్చిన విషయాలను ఆ విధంగా చేయడం వలన కొన్ని సమస్యలు కొంతమందికి వస్తున్నాయి. అవి ఏంటంటే, కొంతమంది ఫోన్ని రికార్డింగ్ చేస్తూ ఉంటారు. ఆ రికార్డింగ్ని తీసుకెళ్ళి నీకు తెలియకోకుండా వాళ్ళకి ఇస్తారు. కాబట్టి నోటిని హద్దులో పెట్టుకోవాలి, సమయాన్ని పాటించాలి, అప్పుడే మనకు ఇబ్బందులు తగ్గుతాయి. మిత్రులారా, ఇంకొక విషయం నేనేమని చెప్తానంటే, సమయం లేదు మిత్రమా కాదు, సమయం ఉంది. సమయాన్ని మనం ఎలా సద్వినియోగం చేసుకునే మానసిక స్థితి అంటే మైండ్ని కంట్రోల్ లేనప్పుడే నీ దగ్గర సమయం ఉండదు. ఇంకొక విషయం, కొత్త విషయంతో నీకు వస్తున్న దాంట్లో ఏంటంటే, ఆరు వందల కోట్లు తాగేశారు అందరూ. ఆరు వందల కోట్లు తాగేయటం అంటే ఏంటో తెలుసా మీకు? మన సంపద అంటే ఇంట్లో ఆడవాళ్ళు, మీ భర్త తాగుతున్నాడు అనుకోండి, బాగా ఎక్కువ తాగుతున్నాడు, అసలు ఎప్పుడన్నా మీరు ప్రశ్నించారా? అంటే అది ప్రశ్నలాగా ఉండకూడదు. సార్ ఏమండి ఎందుకు తాగుతున్నారా అని అడగొచ్చు. తాగినప్పుడు నువ్వు ప్రేమగా అడిగితే ఆయన ప్రేమగా సమాధానం చెప్తాడు. వాళ్ళకి ఏ కారణాలు ఉండవు తాగుతాకి. నేను నేను తాగనని ఎదుటి వాళ్ళని, తాగే వాళ్ళని నేను ఇప్పుడు తక్కువగా చూడటం కానీ, తక్కువగా వాళ్ళ గురించి మాట్లాడటం కానీ నా నా నోట్లోంచి జరగదు. అందువల్ల నన్ను ఎవరు నన్ను ఇబ్బంది పెట్టరు. నన్ను ఈ ఇంతకాలంలో నేను నా మొదటి దశలో చాలామంది బీజర్ తాగు, బీజర్ తాగు అనేవాళ్ళు. బీజర్ బీజర్తో బీజర్ వద్దు, ఏది అనే ఏది వద్దు అనేవాడిని. కానీ వాళ్ళు ప్రయత్నం చేశారు, తర్వాత వీడు మారడన్నారు. అది ఒక మన మన మైండ్కి సంబంధించిన విషయం. కాబట్టి మీ భార్య భార్య కానీ భర్తని ఎందుకు తాగుతున్నారండి, అసలు ఎందుకు తాగాల్సి వస్తుంది, ఏ తాగితే ఏమొస్తుంది అని అడిగినప్పుడు ఒక ఆలోచనలో పడతారు. అది ప్రేమతోనే అడగాలి. కాబట్టి మీరందరూ ఈ దీని వలన గొడవ పెట్టుకోవద్దు. తాగేవాళ్ళు ఎంత చెప్పినా మానరు. మీ ప్రేమ గొప్పదైతే వాళ్ళు గ్యారంటీగా మానతారు. తాగటం మూలాన ఏమొస్తుంది ఏం రాదు అనేది వాళ్ళకి తెలియదు. తెలిస్తే వాళ్ళు తాగరు. మితిమంగా తాగేవాళ్ళు నేను ఫారెన్లో కల్చర్ ఫారెన్లో అక్కడ వేడి కోసం తాగుతారు. ఇక్కడ మనకి అసలే వేడి ఎక్కువ, కల్తీ ఆహారాలు దీన్ని తాగితే లివర్లో పోతని చాలామందికి. తెలంగాణలో నలభై మూడు శాతం ఆడవాళ్ళు మగవాళ్ళు అందరు కలిపితే పిల్లలతో సహా నలభై మూడు శాతం మద్యానికి బానిసలయ్యారనేది ఒక చిన్న సర్వే, అనాధికారిక సర్వే. ఇది మీరు నా ప్రకటన కింద తీసుకోవద్దు, మనం రూల్ అంటే తె తెలియటం కోసం తీసుకుంటున్నాం. కాబట్టి అందరూ ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి, అందంగా జీవించండి అనేది మనం ప్రస్తుతం మనం చెప్పే సమాచారం. ఇంకో కొత్త విషయంతో రేపు వద్దాము. సమయాన్ని వృధా చేయటం కూడా ఇప్పుడు నా వీడియో చూస్తే కూడా వృధా అవుతుంది. ఎందుకంటే మనం మన ఇంట్లో జరిగేది మానేసి హోమ్ టూర్, ఎవడో ఇల్లు ఎట్టా ఉంది, ఎవరో ఏం చేస్తున్నారు వాళ్ళు గురించి ఎక్కువ ఆలోచిస్తున్నాం. కానీ కొద్ది సమయం ఎంటర్టైన్మెంట్ కోసం మనం చూడొచ్చు. ఎక్కువ సమయాన్ని మీరు ఈ సెల్ ఫోన్లో చూడటం వలన మీకు ఏమవుతుందంటే ఎంటర్టైన్మెంట్ అనుకుంటారు, కానీ మీ మీ మైండ్కి సంబంధించిన ఒక ఒత్తిడి తయారవుతుంది. అదే సమయం కూడా పోతుంది. కాబట్టి మైండ్ తక్కువ సమయం మనం ఎంటర్టైన్మెంట్కి వాడుతూ మన జీవితంలో జరిగే విషయాల మీద ఎక్కువ శ్రద్ధ తీసుకున్నట్టయితే వీటిలన్నింటినీ అధిగమించవచ్చు అనేది నా సమాచారం. కాబట్టి మీరందరూ ఈ ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. ప్రై తప్పకోకుండా మీరు మీరు మా మెమరీ బాక్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. నమస్తే. Thank you very much.